హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మీకు చెప్పా కదా ghsmedarabasti వాళ్ళు ఫేర్వెల్కి ఆహ్వానించారని చెప్పని. దానికి వెళ్తున్నప్పుడు బస్సులో దిగిన ఫోటో. చాలా రోజుల తర్వాత బస్సు ఎక్కాను. ఇటీవల కాలంలో బస్సు ఎక్కాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు భద్రాచలం ట్రాన్స్ఫర్ అయింది కనుక ప్రతిరోజు బస్సులో వెళ్ళాల్సిన అవసరం లేదు కనుక చాలా రోజుల తర్వాత బస్సు ఎక్కాను. ఇదేంటి విచిత్రంగా ఉందనుకుంటున్నారా? రైట్, ఇది మేదరబస్తీలోని ఒక నాకు సంబంధించినటువంటి ఒక ట్రంక్ పెట్టె. దాంట్లో నాకు సంబంధించినటువంటి బుక్స్ అన్నీ కూడా ఈ పెట్టెలో పెట్టుకునేవాడిని నేను. అలాగే కొంచెం స్టేషనరీ, పిన్ మిషన్స్, అలాగే దానికి ఏమంటారు అదే స్టాప్లర్, పెన్స్, మార్కర్స్ ఇవన్నీ కూడా ఈ బాక్స్లోనే నేను పెట్టుకునేవాడిని. అలాగే మీరు అక్కడ ఒక ఫోటో కూడా ఉంటుంది, లక్ష్మీదేవికి సంబంధించిన ఫోటో కూడా. ఈ బా ఈ ఈ పెట్టెను ఈరోజు ప్యాక్ చేశాను. రేపు భద్రాచలం తెచ్చుకుంటున్నాను, కొత్త స్కూల్లోకి పెట్టె తెచ్చుకుంటున్నాను. ఏదో హాస్టల్లో పిల్లలు పెట్టెలు పట్టుకుని తిరుగుతారు కదా, నేను కూడా అట్లనే ఈ బాక్స్ని కొత్త స్కూల్లో తెచ్చేసుకుంటున్నాను. ఇది నాకు సంబంధించిన ర్యాక్. ఇది మీరు చూడొచ్చు, నా పేరు P S C Prasad Babu, S A English. కొంచెం వెలిసిపోయింది కలరు. ఈ ర్యాక్ని ఈరోజు ఖాళీ చేశాను, మొత్తం ఎంటీ అయిపోయింది ఈరోజు. దీంట్లో ఎన్ని కలిపి ఆ పెట్టెలో వేసి ప్యాక్ చేశాను. ఇది స్కూల్ అన్నమాట, ghsmedarabasti. ఈ స్కూల్లో చూస్తేనే ప్రాణం లేసి వస్తుంది. ఇటీవల కాలంలో అంటే నేను ఈ స్కూల్ నుంచి వచ్చేయడానికి కొద్ది రోజుల ముందే సరస్వతి విగ్రహాన్ని కూడా సరస్వతి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. చాలా బాగుంటుంది. ఇంత మంచి స్కూల్ విడిచిపెట్టి రావడం కొంచెం పెయినే, కానీ తప్పదు కదా మరి. పిల్లలు నేను వచ్చానని చెప్పని పరిగెట్టుకుంటూ వచ్చారు. వాళ్ళతో కలిపి ఒక సెల్ఫీ దిగాను. ఈ పిక్లో ఉన్నది ఎవరంటే ఇటీవల కాలంలో ప్రమోషన్స్ పొందినటువంటి పిడి రమేష్ గారు, అలాగే ఎస్సీ తెలుగు వెంకటలక్ష్మి గారు. మేమంతా కలిసి ఈ స్కూల్లో పనిచేసాం. చాలా రోజులతో కలిసాం కనుక పిక్ దిగాం. రైట్, మళ్ళీ ఒకసారి వచ్చి ఈ ఫోటో దిగాను. ఈ స్కూల్ చూడండి ఎంత బాగుందో. ఎటువైపు నుంచి చూసినా సరే స్కూల్ చాలా అందంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. పచ్చని చెట్లు, చాలా నీట్గా ఉంటుంది. కింద ఫ్లోర్ కూడా చూడండి ఎంత బాగుందో. గతంలో అట్లా ఉండేది కాదు. మన ఊరు మన బడి స్కీమ్లో చాలా మంచిగా తయారు చేస్తాం ఈ స్కూల్ని.
తర్వాత ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ భోజనాల టైం అయింది. దాంతో భోజనాలు చేస్తాము. ఈ భోజన కార్యక్రమాల్ని అంటే ఈరోజు స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు ఎవరంటే ఈ పాఠశాల కొత్తగా వచ్చినటువంటి విమలా గారు తెలుగు, అలాగే సునీత ఇంగ్లీష్, వీళ్ళిద్దరు కూడా ప్రమోషన్స్ చేసే అలాగే పదోన్నతి పొంది స్కూల్కి వచ్చారు. దాంతో ఆనందంగా వారు లంచ్ ఏర్పాటు చేస్తారు ఈరోజు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పిక్లో మీరు చూడొచ్చు, కొద్దిపాటి పరిచయంతోనే విమలా గారు ఎంతో ఆత్మీయ ఆత్మీయతతోటి ఆప్యాయంగా భోజనాలు వడ్డిస్తున్నారు. ఇంతకుముందు పరిచయం లేరు నాకు మేడం గారు. భోజనాలు అయిపోయిన తర్వాత స్కూల్లో డైనింగ్ హాల్ ఉంటుంది. ఆ డైనింగ్ హాల్ని మీటింగ్ హాల్గా మార్చి పదోన్నతులు మరియు బదిలీలపై వెళ్ళిన ఆత్మీయ వీళ్ళకు హృదయపూర్వక సన్మాన సభ అని చెప్పని బాగా రాశారు. ఎక్కడ కూడా బాధించకూడదనుకున్నారో ఏమో వీడుకోలనే పదాన్ని చేర్చలేదు. ఇది చాలా ఆనందంగా ఉంది. డయాస్ మీదకి పిలిచినప్పుడు పుష్పగుచ్చంతో విద్యార్థులు మనల్ని ఆహ్వానించారు వేదిక మీదకి. నా పక్కన ఉన్నది జిహెచ్ఎస్ మేదరబస్తీ హెడ్ మాస్టర్ గారు కుమార్ గారు. తర్వాత విద్యార్థులు ఉపాధ్యాయులు మాట్లాడిన తర్వాత సన్మాన కార్యక్రమాలు ఉన్నాయి. విద్యార్థులు మాట్లాడుతుంటే ఎక్కడో కొంచెం కమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎందుకంటే వాళ్ళు అంత ప్రేమను చూపిస్తూ మాట్లాడారు. వాస్తవంగా కూడా అంత రిలేషన్స్ ఉండే విద్యార్థులతోటి చాలా ఆత్మీయంగా ఉండేవారు పిల్లలు. సరే, ఇప్పుడు నాకు జరిగిన సన్మాన కార్యక్రమాన్ని ఒకసారి చూద్దాం.
చూడండి మీకు కూడా.
మనం ఎప్పుడో చెప్పింది తీస్తా అని. కొంచెం వెనక్కిరా, వెనక్కిరా, వెనక్కిరా. ఎక్కడికక్క?
తరువాత ఇదే పాఠశాలలో పనిచేసినటువంటి వెంకటరమణ గారు ఇటీవల కాలంలోనే పదోన్నతిపై ఇల్లందు పాఠశాలకు వెళ్ళారు. వారిని కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్ను ఒకసారి చూద్దాం ఇప్పుడు.
ఆ తర్వాత ఈ పాఠశాలలో పనిచేసినటువంటి వెంకటలక్ష్మి గారు ఇటీవల కాలంలో పదోన్నతి పొంది ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా వీరు పదోన్నతి పొందారు. వీరు బాబు క్యాంపుకు బదిలీ అయి ఉన్నారు. వీరిని కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో క్లిప్ను ఒకసారి చూద్దాం. తర్వాత ఎస్సీగా పదోన్నతి పొంది భద్రాచలం ట్రాన్స్ఫర్ అయినటువంటి రమేష్ గారిని కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. ఇప్పుడు మనం చూసేటువంటిది అదే, దానికి సంబంధించిన వీడియో క్లిప్ మనం చూస్తున్నాం. తర్వాత పదో తరగతి విద్యార్థులు మెమంటోల్ని మెమంటోల్ని ప్రత్యేకంగా చేయించి ఉపాధ్యాయులకి, బదిలీపై వెళ్ళిన ఉపాధ్యాయులకి అందజేశారు. ఈ చిత్రంలో మనం చూడొచ్చు, పద రమేష్ గారికి అందిస్తున్నారు. అలాగే టెన్త్ క్లాస్ పిల్లలకి క్లాస్ టీచర్ అయినటువంటి మన నాగేశ్వర సార్ని కూడా ఈ పిక్లో మనం చూడొచ్చు. తర్వాత ఈ పిక్లో మనకు కనిపిస్తుంది వెంకటలక్ష్మి మేడం గారు. తర్వాత వెంకటరాముల సారు ఈ పిక్లో మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ ఈ పిక్లో మనకు నాగేశ్వర సార్ని చూడొచ్చు. అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థులు వీరంతా కూడా ఒక మంచి మెమంటోని తయారు చేసి విద్యార్థులకి, ఉపాధ్యాయుల కోసం ప్రత్యేకంగా తయారు చేసి అందజేశారు. దానికి మీకు ఇమేజ్లో అంటే అది చాలా బాగుంది. ఈ ఇమేజ్లో మీకు కనిపించట్లేదు. ఆ మెమంటోని మీకు ఇంకొక ఇమేజ్లో చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఈ ఇమేజ్లో మంచిగా thank you for your dedicated services Shri P S C Prasad Babu S A English. అలాగే పాఠశాలకు సంబంధించినటువంటి పిక్ని కూడా ఇక్కడ పెట్టారు. G H S Medarabasti, Bhadradri Kothagudem district, presented by S S C twenty twenty four twenty five twenty fifth batch అని చెప్పని ప్రత్యేకమైనటువంటి మెమంటోను దాన్ని తయారు చేసి ఉపాధ్యాయులకు అందజేశారు. Thanks to all the students and I wish all the best for the tenth class students.
తర్వాత ఈ కార్యక్రమంలో మరొక మంచి విషయం, బదిలీ దాంతోపాటు పదోన్నతి పొందినటువంటి ముగ్గురు ఉపాధ్యాయులు పిడి రమేష్ గారు, అలాగే వెంకట్రాములు గారు, తెలుగు మేడం గారు, వీరు ముగ్గురు కలిసి పాఠశాలకు అహుజా కంపెనీకి చెందినటువంటి మంచి సౌండ్ సిస్టమ్ని సుమారు పదిహేను వేల రూపాయల విలువ కలిగినటువంటి సౌండ్ సిస్టమ్ని పాఠశాలకు బహుమతిగా అందజేశారు. ఇక నుంచి దీన్ని ప్రార్థనా సమయంలోనూ సాంస్కృతిక కార్యక్రమాల సమయంలోనూ విరివిగా వాడుకోవచ్చు. ఇది పాఠశాలకు అత్యంత అవసరమైంది. గతంలో రెండు మైక్ సెట్స్ ఉండేవి, రెండు కూడా పాడైపోయాయి. ఆ స్థానంలో ఈ కొత్తది వచ్చింది. విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుంది. మంచి బహుమతి అందించినందుకు ఉపాధ్యాయులకి అభినందనలు. కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎంతో ఆనందంతో కిందికి దిగి వస్తున్నప్పుడు మా మిత్రుడు నాగేశ్వర సారు మంచి ఓ ఫోటో తీశారన్నమాట. తర్వాత కూడా అదే. తర్వాత కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మా తోటి ఉపాధ్యాయులైనటువంటి గతంలో శ్రీనివాస్ సారు పైకి రాలేరు కనుక వారు కిందే ఉండిపోయారు, కార్యక్రమంలో భాగస్వాములు కాలేకపోయారు. తర్వాత కిందికి దిగి అందరం కలిసి సార్తో కలిసి ఫోటో దిగాం. అప్పటి ఫోటో ఇది, గ్రూప్ ఫోటో అన్నమాట. ఈరోజు కలుసుకున్న ఉపాధ్యాయులు, కొత్త పాత ఉపాధ్యాయులందరినీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ సందర్భంగా పదోన్నతి పొందినటువంటి రమేష్ గారికి, వెంకటరమణ సార్కి, తెలుగు మేడం గారికి, అలాగే సునీత మేడం గారికి, విమలా మేడం గారికి మీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. ఇది మీటింగ్ జరుగుతున్నప్పుడు డయాస్ నుంచి నేను తీసినటువంటి ఫోటో. విద్యార్థులు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. తర్వాత ఒక మంచి ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు జిహెచ్ఎస్ మేదరబస్తీ వాళ్ళు. దాన్ని ఇంటికి పట్టుకొచ్చాను. మా పాప ఎక్కడ దాన్ని ఓపెన్ చేసే వరకు ఆగలేదు, దాన్ని అన్బాక్స్ చేయాల్సిందని చెప్పింది. పట్టుబట్టి దాన్ని అన్బాక్స్ చేసినటువంటి విధానం కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
రైట్, మంచి టీ కప్ సెట్ని అందించారు. మొత్తం ఆరు కప్పులు ఉన్నాయి. మేమే ముగ్గురం, ఇంకో ముగ్గురు రావచ్చు. అతనే సరదాగా అన్నాను టీ తాగడం కోసం. ఇది ఈరోజు మా పాఠశాలలో, అంటే మా పాఠశాల అని ఎందుకంటున్నానంటే చాలా రోజులు పనిచేస్తా కనుక మా పాఠశాల అదేపటికి జిహెచ్ఎస్ మేదరబస్తా మేదరబస్తీ వారు బదిలైనటువంటి ఉపాధ్యాయులు, అలాగే నూతనంగా పాఠశాలలో చేరిన ఉపాధ్యాయులకి ఆ స్వాగత సభను రెండింటిని కలిపి ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిహెచ్ఎస్ మేదరబస్తీ వారికి, ప్రధానోపాధ్యాయుల వారికి, ఇతర సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. విద్యార్థులకు శుభాశీస్సులు. ఎప్పటికీ కూడా విద్యార్థులకు అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you.